రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడే కొద్దీ అన్ని రాజకీయ పార్టీలు తమదైన శైలిలో ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నాయి. రోజుకో ఆసక్తికరమైన అంశంతో ఏపీ రాజకీయాలు బాగా వేడెక్కుతున్నాయనే చెప్పుకోవాలి. ఇంకా అయిపోలేదు, ఎన్నికల సమయం వరకు ఈ రాజకీయాలు రోజుకో మలుపు తిరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటి వరకు ఉన్న అంచనాలను బట్టి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అధికారం ఎవరు చేపట్టే అవకాశం ఉంది అన్న దానిపై చాలానే విశ్లేషణలు మొదలయ్యాయి. కొందరైతే మళ్లీ నారా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందంటూ అభిప్రాయపడుతున్నారు. కేంద్రం చేసిన మోసాన్ని అడ్డు పెట్టుకుని అదే సెంటిమెంటుతో సీఎం చంద్రబాబు మళ్లీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని విశ్లేషిస్తున్నారు. అయితే మరికొందరు మాత్రం ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాబోయే ముఖ్యమంత్రి అంటూ తమ అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి కొద్దిలోనే విజయం తప్పిందన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇక అసలు విషయంలోకి వెళ్తే వీరిద్దరూ కాకుండా మరో వ్యక్తి సీఎం అయ్యే అవకాశం ఉందంటూ నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయనే చెప్పుకోవాలి. ఏంటి, మీరు కూడా ఆలోచనలో పడ్డారా? వీలుంటే టీడీపీ నుండి నారా లోకేష్ సీఎం అభ్యర్థిగా పోటీ చేయొచ్చు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి కూడా ఇంకెవరైనా పోటీ చేయొచ్చు. అటు తెలుగుదేశం పార్టీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా మూడో వ్యక్తి సీఎం అయ్యే అవకాశం ఉందంటూ నటుడు శివాజీ చెప్పుకొస్తున్నాడు. ఓ జాతీయ పార్టీ కూడా అందుకు అనుకూలంగా పావులు కదుపుతోందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు శివాజీ. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో అవినీతి ఆరోపణలపై సీఎం చంద్రబాబు, వైఎస్ జగన్మోహన్ రెడ్డిలు ఇద్దరు జైలుకు వెళ్తారని, ఇక జగన్మోహన్ రెడ్డి అండతో ఎన్నికల్లో గెలిచిన సదరు జాతీయ పార్టీ అధికారం చేపట్టబోతుందని, ఇందుకు దారుణమైన కుట్ర జరుగుతుందంటూ నటుడు శివాజీ బయటపెట్టాడు. ఆయన చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ నేత అయిన రామ్ మాధవ్ కానీ, జీవీఎల్ నరసింహారావు కానీ సీఎం అయ్యే అవకాశం ఉందని శివాజీ భావిస్తున్నట్లు విశ్లేషణలు వెలువడుతున్నాయి. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి special and interesting and latest political updates ను మీకు అందించే మా S cube Hungama channel ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ ను క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.